నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీకుమారి బెల్లంకొండ గారు రచించిన గూడు చేరిన గువ్వ అనే ఓ చక్కటి కథను విందామండి. అనంత్ భోజనానికి ఇంటికొచ్చేసరికి మధ్యాహ్నం రెండున్నర అయ్యింది. భార్య మేఘన ఎదురొచ్చింది. ఆమెను దగ్గరకు తీసుకుని భోంచేశావా అని అడిగాడు. మీరిప్పటి వరకు భోంచేయకుండా నన్ను తిన్నావా అని అడుగుతున్నారా అంది మేఘన. సన్నని నీటి పొర ఆమె కళ్ళల్లో. అతను చిన్నగా ఆమె తల మీద తట్టి బెడ్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి భోంచేయటానికి టేబుల్ దగ్గరకు వచ్చాడు. అక్కడ అత్తగారు రేఖారాణి అతని కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. తల్లిని చూడగానే మేఘన గతుక్కుమంది. పట్టించుకోకుండా అతనికి వడ్డించసాగింది. నీ పీజీ ఎంట్రన్స్ టెస్ట్ ఏమైంది? తీవ్రంగా చూస్తూ అడిగింది రేఖారాణి. పోయింది, చాలా మామూలుగా చెప్పాడు అనంత్. ఈ విషయం మేఘనకు తెలుసా? నేనింకా తనకు చెప్పలేదు, కూల్గా అన్నాడు. నీకు ఫ్రీ సీట్ రాకపోతే డొనేషన్ కట్టి చదివించాలని అనుకున్నాం మేము. ఎంబీబీఎస్లో గోల్డ్ మెడలిస్ట్వి, పీజీ ఎంట్రన్స్లో ఫెయిల్ కావటం ఏంటి? హాయిగా తిండి బట్ట వెళ్ళిపోతుంది, ఇక్కడుంటే ఇంటి అద్దె కట్టనవసరం లేదు, సుఖంగా జరిగిపోతుంది కదా, ఇక చదువెందుకు అనుకున్నట్టున్నావు? నువ్వు సంపాదించే యాభై వేలల్లో నీ వాళ్లకు పంపించగా దాంట్లో మిగిలేదెంత? నా కూతుర్ని ఎలా పోషిద్దాం అనుకుంటున్నావు? ఆగ్రహంగా అడిగిందామె. తింటున్న కంచంలో చేయి కడిగేసుకున్నాడు అనంత్. చూడండి, మీకు నాకున్న బాధ్యతలు పెళ్లికి ముందే తెలుసు. నేను కానీ మా అమ్మ కానీ ఏ విషయాలు దాచలేదు. నాకొచ్చే శాలరీ ఎంతో కూడా మీకు తెలుసు. నాకు మేఘన నచ్చింది, చేసుకున్నాను. పెళ్లికి ముందు మీరేవో ఇస్తామన్నారు. వాటి గురించి నేను కానీ మా అమ్మ కానీ మిమ్మల్ని ఇప్పటి వరకు అడగలేదు. ఇంకా మీ ఇంట్లో ఉండటం అంటారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇక్కడ ఉండటం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు. మామయ్య బలవంతం మీద ఉంటున్నాను. భోజనం చేసేటప్పుడు ఇంత కటువుగా హర్ట్ చేసేలా మాట్లాడటం సంస్కారం అనిపించుకోదు. ఆ ఇంకో మాట, నాకెవ్వరూ డొనేషన్ కట్టనవసరం లేదు అంటూ విసురుగా గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకోసాగాడు. మేఘనకు చాలా కోపం వచ్చింది తల్లి మీద. అరిచేసింది. ఏమిటమ్మా, ఆయన అసలే లేటుగా వచ్చారు భోజనానికి, ఏమి తినకుండానే వెళ్ళిపోతున్నారు అంటూ బాధపడుతూ గదిలోకి పరిగెత్తింది. కన్నీళ్లతో తన వెనక నిలబడిన భార్యను చూసి దగ్గరకు తీసుకున్నాడు అనంత్. ఆమె సున్నిత హృదయిని అని అతనికి తెలుసు. ఆమెలో ఇరవై రెండేళ్లకు ఉండాల్సిన మానసిక పరిణితి లేదేమో అనిపిస్తుంది అతనికి అప్పుడప్పుడు. పెళ్ళై మూడు నెలలు గడిచినా వేరింటి కాపురం పెట్టడానికి ఆమె తల్లి పడనీయటం లేదు. అతను కేవలం మేఘన కోసమే ఆ ఇంట్లో ఉంటున్నాడు.
ఇంతలా కష్టపడి ఎంబీబీఎస్ చేసినా పీజీలో సీట్ రాకపోతే తనకు ఎంత నిరాశ. ఓ ప్రైవేట్ హాస్పిటల్లో అసిస్టెంట్ డాక్టర్గా పనిచేస్తూనే చదివాడు. సీట్ రాలేదు. తనకు మాత్రం బాధ లేదా? అతను మేఘన కన్నీరు చూసి కదిలిపోయాడు. ఛా, ఎందుకు ఈ కన్నీళ్లు, ఇప్పుడు ఏమైందని? హోటల్లో తింటాను, నువ్వు కూడా పద ఐస్ క్రీమ్ తిందువు గాని అంటూ ఊరడించి బయటకు నడిచాడు. హోటల్కి వెళ్ళాక ఆమెకు ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసి తాను భోజనం చేశాడు. తర్వాత భార్యను ఇంటి దగ్గర దింపేసి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ఇంటికొచ్చిన కూతుర్ని చూసి వెటకారంగా నవ్వింది రేఖారాణి. అంత పౌరుషం ఎందుకో దొరగారికి? ఇలా నాలుగు సార్లు హోటల్కి వెళ్తే మిగిలేదేమీ లేదు, నువ్వు తెలుసుకుంటే మంచిది అంది వ్యంగ్యంగా. మేఘన ఏమీ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. అనంత్ కుటుంబం గురించి తెలిసే ఈ మ్యాచ్ సెటిల్ చేశారు కదా. అనంత్ తండ్రి అతను మెడిసిన్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు పోయారు. వాళ్ళ అమ్మకు రికార్డ్ అసిస్టెంట్ జాబ్ ఇచ్చింది ప్రభుత్వం. అనంత్ డాక్టర్ అనే కదా ఈ మ్యాచ్ సెటిల్ చేసింది. పెళ్లిలో తన వాళ్ళు వాళ్ళని అసలు గౌరవంగా చూడనే లేదు. కానీ మరిది శ్రీకాంత్, ఆడపడుచు నళిని, అత్తయ్య తనను ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు. తనకు ఇంటి పని వంట పని ఏది రాకపోయినా అత్తయ్య తనను ఎంత ముద్దుగా చూసింది. అనంత్, శ్రీకాంత్, నళిని ట్యూషన్స్ చెప్పి ఆ ఆదాయంతో చదువుకున్నారట. అన్నీ తెలిసి కూడా అమ్మ ఎందుకు ఇలా మాట్లాడి అతన్ని అవమానిస్తుందో అర్థం కావటం లేదు. ఆలోచిస్తూ ఉంటే ఆమెకు కన్నీరు ఆగలేదు. తల్లి అంత దురుసుగా మాట్లాడినా అనంత్ ఒక్క మాట అనలేదు తనని. అలా ఆలోచిస్తూ ఉంటే ఇంకా దుఃఖం వచ్చింది మేఘనకు. అలా ఏడుస్తూనే పడుకుంది. రాత్రి తొమ్మిదింటికి ఇంటికొచ్చాడు అనంత్. అతడు స్నానం చేసి వచ్చేలోగా గదిలోనే ఇద్దరికి భోజనం ఏర్పాట్లు చేసింది. అనంత్ బయటకు వచ్చి ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి ఇక్కడ అరేంజ్ చేశావు అన్నాడు. మన గదిలోకి అమ్మ రాదు, ఇక నుండి మీకు అన్నీ ఇక్కడే ఏర్పాటు చేస్తాను అంది. తమ సమస్యకు ఇది పరిష్కారం కాదని అనంత్కు తెలుసు. మేఘనను తీసుకుని వేరే వెళ్ళిపోదామంటే అత్తగారు ఒప్పుకోవటం లేదు. తనకు ఇష్టం లేదు ఆ ఇంట్లో ఉండటం. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటో అతనికి తెలుసు. మర్నాడు కూడా టిఫిన్ కాఫీ అంతా రూమ్లోకి తెచ్చింది మేఘన. ఆమెతో కబుర్లు చెప్తూ బ్రేక్ఫాస్ట్ చేసి కాఫీ తాగి వెళ్ళిపోయాడు. రేఖారాణి మాటల తోటాలు విసురుతూనే ఉంది. మేఘనకు ఇదంతా చాలా కష్టంగా ఉంది. పదిహేను రోజుల తర్వాత అనంత్ బాంబు పేల్చాడు. అతనికి గవర్నమెంట్ పీహెచ్సిలో జాబ్ వచ్చింది, రెండు రోజుల్లో జాయిన్ అవబోతున్నానని, ప్రస్తుతం చేస్తున్న జాబ్ మానేశానని చెప్పాడు. మేఘన ఇద్దరు అన్నయ్యలు, తల్లి తండ్రి రెండు వందల మైళ్ళ దూరంలో ఉన్న ఆ పల్లెటూరుకు కూతుర్ని పంపమని చెప్పేశారు. మేఘనకి ఇదంతా అయోమయంగా ఉంది. ఆమెకు పుట్టింట్లో ఉండిపోవాలో అతని వెంట వెళ్లాలో తేల్చుకోలేకపోయింది. ఏమండి ఎలాగా అంది బేలగా భర్తతో.
నేను వెళ్ళి ఇల్లు అది సరిగ్గా ఉంటే నువ్వు ఇష్టపడితే తీసుకువెళ్తాను, సరేనా అన్నాడు. నాకు రోజు ఫోన్ చేస్తారుగా బేలగా అడిగింది. అలాగే అంటూ తలూపి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి మేఘన అతని ఫోన్ కోసం ఎదురు చూడసాగింది. మూడు రోజులైనా అతని దగ్గర నుండి ఫోన్ లేదు. ఆగలేక తనే చేసింది. ఛార్జ్ తీసుకోవటం, ఇంకా మిగతా పనులు ఉన్నాయి, చాలా బిజీగా ఉన్నాను, తర్వాత ఎప్పుడైనా చేస్తాను అంటూ అతను ఫోన్ పెట్టేశాడు. ఆ ఇంట్లో మేఘన వేదనని ఎవరూ పట్టించుకోలేదు. తల్లి షాపింగ్కు రమ్మన్నా, క్లబ్కు రమ్మన్నా మేఘన ఎటువంటి ఇంట్రెస్ట్ చూపటం లేదు. రెండు నెలలు గడిచాయి. అనంత ధోరణిలో మార్పు లేదు. తానెప్పుడూ ఫోన్ చేయడు సరికదా, మేఘన ఫోన్ చేసినప్పుడు కూడా పొడి పొడి మాటలు మాట్లాడటం, ఒకటి రెండు నిమిషాలు మాత్రం మాట్లాడుతున్నాడు. అది వరలో తనతో మాట్లాడకుండా అసలు ఉండలేకపోయేవాడు. తనకు కారు లేకపోయినా ప్రతిరోజు బైక్ మీద తిప్పేవాడు ఎక్కడికో ఒక చోటకి. తనతో గడపటానికి ఉవ్విళ్ళూరుతూ ఉండేవాడు. ఇప్పుడేమైంది అతనికి? తాను అసలు గుర్తుకు రావటం లేదా? తన భర్త ఎందుకు ఇలా మారిపోయాడు? ఏమైంది అతనికి? తనలో తాను కుమిలిపోసాగింది. తన బాధ ఎవరితో చెప్పుకోవాలి? ఆఖరికి చాలా ఆలోచించి అత్తగారికి ఫోన్ చేసింది. అత్తగారు ఏదో చెప్పేలోగానే అనంత్ సంగతి చెప్పి వెక్కి వెక్కి ఏడ్చింది మేఘన. ఆమె కాసేపు ఏడవనిచ్చింది. తల్లి, నీ ఇంటికి నువ్వు వెళ్తానంటే ఎవరు ఆపగలరు చెప్పు? అక్కడ చాలా సాధారణమైన జీవితం. నువ్వు కూడా అనంతతో వస్తానని అనలేదుగా. అక్కడ జీవితం నీలాంటి అమ్మాయిలకు చాలా కష్టంగా ఉంటుంది. బాగా ఆలోచించి చెప్పు. అనంత్ నీవాడు, వాడితో పాటే నీ జీవితం. నువ్వు ఆలోచించి చెప్తే శ్రీకాంత్ని పంపుతాను, లేదా నువ్వు ఇక్కడికి రా, అనంత్ వచ్చి నిన్ను తీసుకువెళ్తాడు అంది అత్తగారు. శ్రీకాంత్ను రేపు పంపండి అత్తయ్య అంది వెంటనే మేఘన. శారద లోపలే నవ్వుకుని రేపు ఉదయమే వాడొస్తాడు, రెడీగా ఉండు అని చెప్పి ఫోన్ పెట్టేసింది. వెంటనే తల్లి రేఖారాణి తండ్రి శ్యామలరావుతో తను వెళ్తున్న విషయం చెప్పింది మేఘన. తల్లి కోపంతో అరిచింది, ఆ పల్లెటూరులో ఎలా ఉంటావు, పిచ్చి పట్టిందా నీకు అంటూ. మేఘన మాట్లాడకుండా బట్టలు సర్దుకోసాగింది. ఉదయం శ్రీకాంత్ వచ్చేసరికి రెడీగా ఉంది. శ్యామలరావు భార్యకు సర్ది చెప్పాడు. నాలుగు రోజులుండి ఉండలేక అదే పారిపోయి వస్తుందిలే, నువ్వు మరి మాట్లాడుకో అన్నాడు. కారు అనంత్ ఊరు చేరేసరికి అతను పేషెంట్స్తో బిజీగా ఉన్నానని తమ్ముడికి చెప్పి ఫ్రెష్ అయ్యి భోజనం చేసి రెస్ట్ తీసుకోమని కొంటెగా తమ్ముడితో అన్నాడు. ఊరుకో అన్నయ్య, పాపం వదిన చాలా ఇన్నోసెంట్, నీ పన్నాగం తెలియక నాతో కారులో వచ్చేటప్పుడు చెప్పి బాధపడింది తెలుసా, నువ్వు త్వరగా వచ్చేయ్ అన్నాడు శ్రీకాంత్. నాకు తెలుసులే ఓయ్ మీ వదిన బంగారం అని, కానీ బంగారానికి కూడా పుటం పెట్టాలిగా. మేఘనకి డెసిషన్ మేకింగ్ పవర్ లేదు. ఇప్పుడు తనంతట తాను నిర్ణయం తీసుకుంది. ఇంక నీతో పనిలేదు, నువ్వు వెళ్ళవోయ్ అన్నాడు అనంత్ నవ్వుతూ.
అనంత్ ఉన్నది పాతకాలపు పెంకుటిల్లు. గదులవి పెద్దగానే ఉన్నాయి. స్నానాల గది నీటుగానే ఉంది. కాకపోతే పెరట్లోకి వెళ్ళాలి. లంచ్ చేయటం అయ్యాక కారు వెనక్కి వెళ్తుంది కదా వదినా, నేను ఇక వెళ్తాను సరేనా అంటూ వెళ్ళిపోయాడు శ్రీకాంత్. అనంత్ హాస్పిటల్ నుండి మూడింటికొచ్చి పెద్దగా ఏమీ మాట్లాడకుండా భోజనం చేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. రాజమ్మ అన్న పని మనిషి వచ్చి సాయంత్రం ఇల్లు వాకిలి ఊడ్చి వాకిట్లో సంజ ముగ్గు వేసింది, వంట చేసింది. ఆలు కూర చారు చేసి అన్నం వండి వెళ్ళిపోయింది. వెళ్తున్నప్పుడు ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి ఉంది, రేపొద్దున్నే వచ్చి టిఫిన్ రెడీ చేస్తానని చెప్పి వెళ్ళిపోయింది. సాయంత్రం పెద్దగా పేషెంట్స్ ఉండరు. అయినా ఏడింటి వరకు హాస్పిటల్లోనే ఉండి ఇంటికొచ్చి స్నానం చేసి ఏదో పుస్తకం ఒకటి పట్టుకుని పక్కెక్కాడు అనంత్. భర్త ప్రవర్తనకు మేఘనకు దుఃఖం ముంచుకొచ్చేసింది. ఉక్రోషంతో భర్త దగ్గరికి వెళ్ళి, మీకు ఎందుకింత నిర్లక్ష్యం, నేనేం చేశానని రెండు నెలల్లో ఒక్కరోజు కూడా సరిగ్గా మాట్లాడలేదు అంది. రెండు నెలలుగా నేను ఒంటరిగా ఉన్నాను, ఆ విషయం నీకు పట్టిందా అన్నాడు సూటిగా ఆమెనే చూస్తూ. మేఘన చెంపల మీదకు జారుతున్న కన్నీళ్లతో అలాగే నుంచుంది. అతను చెయ్యి పట్టి తన పక్కకు లాక్కున్నాడు. చదువుతున్నట్లుగా నటిస్తూ చేతిలో ఉంచుకున్న పుస్తకాన్ని పక్కన పడేసి, ఇక్కడ ఉంటావా మళ్ళీ పారిపోతావా అన్నాడు నవ్వుతూ. ఆమె జవాబు చెప్పకుండా అతని కౌగులిలో ఇమిడిపోయి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.